నమస్తే, welcome to I N B news. Railway Koduru పట్టణంలోని శ్రీ పొట్టి శ్రీరాములు మార్చి పదహారు నూట ఇరవై నాలుగవ జయంతి సందర్భంగా రైల్వే కోడూరు శ్రీ ఆర్యవైశ్య సంఘం మరియు ఆర్యవైశ్య సంఘం అనుబంధ సంస్థలు, బీజేపీ నాయకులు, ఆర్యవైశ్యులు అందరూ కలిసి రైల్వే కోడూరులోని పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రైల్వే కోడూరు ఆర్యవైశ్య సంఘం కమిటీ మెంబర్లు మాట్లాడుతూ తెలుగు వారికి ప్రత్యేక రాష్ట్రం కావాలని పొట్టి శ్రీరాములు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలు అర్పించిన గొప్ప నాయకుడని అన్నారు. మరియు ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అనుబంధ సంస్థలు, కమిటీ మెంబర్లు, ఆర్యవైశ్యులు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై వాసవాంబ, జై శ్రీరామ్. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ఆశయ సాధన కోసం తన ప్రాణాల ప్రాణాలను సైతము ఒడ్డి తన ప్రాణాలను అర్పించినటువంటి అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై నాలుగవ జయంతిని పురస్కరించుకుని వారిని స్మరణ చేసుకుంటూ మన రైల్వే కోడూరు, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు ఆర్యవైశ్య సంఘం తరపున పూలమాల సమర్పించి వారిని గుర్తు చేసుకుని వారి త్యాగానికి గుర్తుగా అందరం ఇక్కడ సమావేశమయ్యి వారిని ఒకసారి స్మరణ చేసుకునేందుకు గాను వచ్చి ఉన్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడికి, ప్రతి ఒక్క రైల్వే కోడూరు వాసికి కూడా నిజంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మీడియా మిత్రులందరికీ మరియు మన వైశ్యులకు ఆంధ్ర
జై వాసవాంబ. ఈరోజు మన ఆర్యవైశ్య ముద్దుబిడ్డ, మన ఆంధ్ర రాష్ట్రానికి అవతరణకి ఎంతో కృషి చేసి తన ప్రాణాలను ఒడ్డిన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా, నూట ఇరవై నాలుగవ జయంతి సందర్భంగా శ్రీ ఆర్యవైశ్య సంఘం తరఫున వారికి పూలమాల సమర్పించి వారిని స్మరణ చేసుకోవడం జరిగినది. కనుక జై వాసవాంబ, జై జై వాసవాంబ.
వెనక్కి రావాలా?
జై వాసవి. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు ఆర్యవైశ్య యువజన సంఘం. నా పేరు కపూర్ విష్ణు. ఆంధ్ర రాష్ట్ర అవతరణకు కృషి చేసిన పొట్టి శ్రీరాములు వారికి నూట నూట ఇరవై నాలుగు వార్షికోత్సవంగా ఆయనకు చిరు సన్మానం చేశాము.
ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మన ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం కృషి చేయడం జరిగింది. ఇలాంటి మహానుభావుల ఆదర్శాలను మనం కొంతైనా పాటించి ఉన్నత ఆశయాలను, విలువలను మనము కొంతైనా పాటించగలిగితేనే ఇలాంటి మహానుభావులకు మనం నివాళులు అర్పించినట్లు అవుతుంది. ఈ ఉద్దేశంతోనే భారతీయ జనతా పార్టీ రైల్వే కోడూరు నియోజకవర్గంలో మేము ఈ రోజు ఈ కార్యక్రమం చేపడుతున్నాము. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్. జై జై.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై వాసవి. అందరికీ నమస్కారం. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు వాసవి క్లబ్ అధ్యక్షుడు, నా పేరు శ్రీరామ్ సత్యనారాయణ. ఈరోజు నూట ఇరవై నాలుగు పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా వారికి రైల్వే కోడూరు ఉన్నటువంటి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. మన పొట్టి శ్రీరాములు గారు అమర నిరాహార దీక్ష చేసి గాంధీజీ గారి మార్గంలో అహింస పరమాధర్మం అనుకునే ఆయన ధర్మంలో నడిచి మనకు కావాల్సినటువంటి తెలుగు వారికి సపరేట్గా ఒక ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవానికి ఏర్పాటు చేసుకుని ఆంధ్ర రాష్ట్రం రావడానికి కారకమైనటువంటి పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా ఈరోజు నూట ఇరవై నాలుగు జయంతి సందర్భంగా మన పూలమాల వేసి వారికి నివాళులర్పించడం జరిగింది. సహకరించిన వాసవి క్లబ్ కుటుంబ సభ్యులందరికీ మా యొక్క నమస్కారములు.